అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై భవానీ, జై హనుమాన్, ఓం నమః శివాయ. సనాతన ధర్మం వర్ధిల్లాలి. దళిత సనాతీయ హైందవ ప్రజల రాజ్యం సాధనకై ఈ యొక్క దళిత జాతిలో ఉన్నటువంటి సనాతన హైందవ ప్రజలందరూ కూడా ఈ యొక్క ఉద్యమంలో భాగస్వాములు కావాలని చెప్పి తెలియజేస్తూ, ముందుగా దళిత జాతిలో ఉన్నటువంటి సనాతన ధర్మములో దళిత హైందవ సనాతీయ ప్రజలందరికీ కూడా హైందవ ధర్మ పోరాట సమితి ఓంకార ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, విషయానికి వస్తే, మరి ఈ యొక్క హైందవ ధర్మ పోరాట సమితి దళిత సనాతన ధర్మములో ఈ యొక్క దళిత జాతిలో ఉన్నటువంటి సనాతన హైందవ ప్రజలని సనాతీయులుగా గుర్తించట్లేదు. ఇంకా ఈ యొక్క సనాతన ధర్మంలో ఈ యొక్క జాతి ప్రజలని అంటరానితనంతోనే ఇంకా చిన్న చూపు చూస్తూ ఉన్నారు. ఇప్పుడున్నటువంటి సమాజంలో దళితులను గుడిలకు రానిచ్చినప్పటికీ ఇంకా వీళ్ళపైన ఈ యొక్క శూద్రుల పేరిట వీళ్ళపైన ఇంకా ఈ యొక్క వివక్షతను కొనసాగుతూనే ఉన్నది. దళితులపైన ఇంకా చిన్న చూపు అనేది చూస్తూ ఉన్నారు ఈ యొక్క దేశంలో. అందుకే అసలు ఈ యొక్క అంటరానితనం ముద్ర అనేది ఎక్కడి నుంచి వచ్చింది? ఒక దళిత జాతి ప్రజల మీద అంటరానితనం, వీళ్ళు అంటరాని వారని చెప్పేసి ముద్ర ఎవరేసిరి ఈ యొక్క జాతి ప్రజల మీద? వీళ్ళు అంటరాని వాళ్ళు, వీళ్ళకు దూరం ఉండాలి, వీళ్ళని ముట్టుకుంటే మైలపడతాము, వీళ్ళను ఊర్లోకి రానియొద్దు, వీళ్ళను గుడిలోకి రానియొద్దు, వీళ్ళని చదువుకోనియొద్దు, వీళ్ళు అంటరానోళ్ళు, వీళ్ళని ముట్టుకుంటే మైలపడతాము అని చెప్పేసి ముద్రేసింది ఎవరు ఈ యొక్క జాతి ప్రజల మీద? ఈ సమాజంలో అందరూ మనుషులు సమానమే, కానీ ఉద్దేశపూర్వకంగా ఈ యొక్క జాతి ప్రజలని వీళ్ళు అంటరాని వాళ్ళు, వీళ్ళు శూద్రులు అని చెప్పేసి ముద్ర ఎట్లా పడ్డది ఈ జాతి మీద? ఈ యొక్క సనాతన ధర్మంలో ఆర్యవైశ్యులు ఎవరైతే ఉన్నారో, ఈ యొక్క దేశంలో ఈ యొక్క సనాతన ధర్మంలో మనువాద వ్యవస్థను తీసుకొచ్చి, ఒకానొక్కప్పుడు ఈ యొక్క దేశంలో సనాతన ధర్మంలో అందరూ సమానమే, దళితులు కూడా ఆలయాలకు వెళ్తుండే, వీళ్ళు కూడా సనతీయ ప్రజలుగానే ఉండే.
వేద శాస్త్రాలను తీసుకొచ్చిందే వీళ్ళు. మరి యొక్క మనువాద వ్యవస్థ ఎప్పుడైతే, ఈ యొక్క వర్ణ వ్యవస్థ ఎప్పుడైతే ఈ యొక్క దేశంలో తీసుకొచ్చిరో, వర్ణ వ్యవస్థ అనేది ఆర్యులు, వైశ్యులు, క్షత్రియులు, శూద్రులు, అంటే ఎవరి వృత్తి వాళ్ళు చేయాలని చెప్పేసి ఆర్యులు, వైశ్యులు, క్షత్రియులు, శూద్రులు అనేది ఈ యొక్క వర్ణ వ్యవస్థ వచ్చింది వాస్తవానికి. సరే, ఆర్యులైనా, వైశ్యులైనా, క్షత్రియులైనా, శూద్రులైనా సనాతన ధర్మంలో అందరూ సమానమే. ధర్మం ముందు అందరు సమానమే, దైవం ముందు అందరు సమానమే. కానీ ఈ యొక్క వర్ణ వ్యవస్థలో శూద్రుల పేరిట ఈ యొక్క జాతి ప్రజలపైన అంటరానితనం ముద్ర వేసి ఈ యొక్క సమాజంలో అన్నిటికీ దూరం చేయడం జరిగింది ఈ యొక్క జాతి ప్రజలని. అసలు వీళ్ళని ఈ యొక్క మనుషులుగానే ఈ యొక్క దేశంలో చూడలేరు. ఇంకా అదే యొక్క వివక్షత ఈ యొక్క జాతి ప్రజలు ఇంకా ఎదిరిస్తూ ఉన్నారు, అనుభవిస్తూ ఉన్నారు. అదే వివక్షతలో ఇంకా ఈ యొక్క జాతి ప్రజలు ఇంకా అవమానం పాలైతూ ఉన్నారు ఈ యొక్క దేశంలో. అదే వివక్షతతో ఇంకా ఈ యొక్క జాతి ప్రజలని అనేక రకాలుగా అన్నిటికీ దూరం పెట్టి అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమాజం ఇది. అసలు ఈ యొక్క జాతి ప్రజలకి ఈ యొక్క దళితులు అంటరాని వారు అని చెప్పేసి ముద్ర పడింది ఒక సనాతన ధర్మం ఉన్నటువంటి వర్ణ వ్యవస్థను తీసుకొచ్చి ఈ యొక్క ఆర్య వైశ్యులు, ఇంకా అందులో కొంతమంది ఈ యొక్క దళితుల మీద అంటరాని వారని ముద్రేసిరు. ఈ యొక్క అంటరానితనం, ఈ అంటరాని వారు ఈ యొక్క దళితులని ముద్రేయడం వలన ఈ యొక్క జాతి ప్రజలని తరతరాల నుంచి, యుగ యుగాల నుంచి ఈ యొక్క దేశంలో చదువుకు, శాస్త్రానికి, ధర్మానికి, దైవానికి, రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా వెనుకబడినటువంటి వాళ్ళు. అందుకే ఈ యొక్క హైందవ ధర్మ పోరాట సమితి నేను ఎందుకు తీసుకొస్తా ఉన్నానంటే, ఈ యొక్క జాతి ప్రజల మీద పడినటువంటి యొక్క అంటరానితనం యొక్క ముద్ర, వీళ్ళు క్షూద్రులు అనే ముద్ర పోయి ఈ యొక్క దేశంలో ఈ యొక్క సనాతన ధర్మములో సమానత్వం తీసుకురావడానికి ఈ యొక్క హైందవ ధర్మ పోరాట సమితి ఓంకార ఉద్యమం అనేది మీ ముందుకు వస్తూ ఉన్నది. ఈ దేశంలో ఇంకా దళిత జాతి ప్రజలని అంటరాని వారుగా చూస్తున్నారు. ఈ యొక్క సనాతన ధర్మమే ఈ యొక్క జాతి దళితులు అంటరాని వారని ముద్రేసి సనాతన ధర్మంలో ఉన్నటువంటి వర్ణ వ్యవస్థ నుంచి వచ్చింది జాతి ప్రజల మీద ముద్ర. అందుకే ఈ యొక్క కారణంగా ఈ యొక్క జాతి ప్రజలు విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా కూడా దూరం పడ్డారు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క జాతి ప్రజల మీద ఈ అన్ని రంగాలలో ఈ యొక్క జాతి ప్రజలు ముందుకు రావాలంటే, ఈ అన్ని రంగాలలో కూడా ఈ యొక్క జాతి ప్రజలకి సమానత్వం రావాలంటే ముందు అంటరానితనం పోయి సమానత్వం రావాలి. ఆ సమానత్వం రావాలంటే ఎక్కడ నుంచి అయితే ఈ సనాతన ధర్మంలో ఎక్కడ నుంచి అయితే ఈ జాతి ప్రజల మీద ఈ యొక్క అంటరానితనం ముద్రపడిందో అక్కడనే ఈ యొక్క జాతి ప్రజలకు సమానత్వం తీసుకురావాలి. సనాతన ధర్మంలోనే కదా వీళ్ళని అంటరాని వారుగా ముద్రేసిరు. అందుకే ఈ యొక్క సనాతన ధర్మంలో మేము అంటరాని వారం కాదు, మేము శూద్రులం కాదు, మేము కూడా సమానమే, మేము కూడా మనుషులమే, అంటరాని వారం కాదు, మేము కూడా మనుషులమే అని చెప్పేసి ఈ యొక్క సనాతన ధర్మంలో దళిత జాతి ప్రజలకు సమానత్వం తీసుకురావడము, మేము వీళ్ళు కూడా హైందవులే అని చెప్పేసి పోరాటం చేయడము. ఈ యొక్క సమానత్వం రావాలంటే వీళ్ళను సనాతీయులుగా పరిగణిస్తూ సనాతన ధర్మంలో వీళ్ళు అంటరాని వారు కాదు, వీళ్ళు కూడా సనాతీయుల ప్రజలే, వీళ్ళు కూడా హైందవులే, వీళ్ళు కూడా హిందువులే అని చెప్పేసి ఒక నూతన హిందూ కోడ్ బిల్లును ప్రవేశపెట్టడం వలన ఈ యొక్క బిల్లు, ఈ యొక్క డిమాండ్ అమలు జరిగితే దళిత జాతి ప్రజల మీద ఉన్నటువంటి యొక్క అంటరానితనం పోయి వీళ్ళకు సమానత్వం వస్తే, ఈ యొక్క సమానత్వం రావడం కారణంగా ఈ యొక్క జాతి ప్రజలకు సనాతన ధర్మంలో, సనాతన ధర్మం నుండే వీళ్ళకి అంటరానితనం అనేది ముద్రపడింది. ఈ యొక్క సనాతన ధర్మంలోనే వీళ్ళని సమానత్వం తీసుకొస్తే ఈ యొక్క జాతి ప్రజలకు ఈ యొక్క సమాజంలో విద్యా రంగంలో, ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో, ఆర్థికంగా, రాజకీయంగా, శాస్త్రీయంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా కూడా ఈ యొక్క జాతి ప్రజలకి సమానత్వం వచ్చి ఈ యొక్క జాతి ప్రజలకు ఒక స్వాతంత్రం వస్తుందని చెప్పేసి ఈ యొక్క ఓంకార ఉద్యమం అనేది ప్రారంభం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. జై శ్రీరామ్, జై హనుమాన్.